Hi everyone, welcome back to our channel. Thread bag stitch చేశాను కదా, షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, లాంగ్ వీడియో అడిగారు. సో థ్రెడ్ బ్యాగ్ స్టిచ్ చేయడానికి నేను ఇక్కడ cotton lining sorry cotton cloth అయితే తీసుకున్నాను. కాటన్ క్లాత్ వన్ మీటర్ అయితే యూస్ చేశాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. కాటన్ అయితే స్టిఫ్గా నిలబడి ఉంటుంది. ఇలా ఒక ఎడ్జ్ని అయితే మనం స్టిచ్ చేయాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత ఒక చివర ఉంటుంది కదా, దాన్ని ఫినిషింగ్ కోసం డబల్ ఫోల్డ్ ఇలా మనం శారీకి అంచు కుడతాం కదా నార్మల్ మిషన్ మీద, అలానే ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా ఉండడం కోసం మాత్రమే ఈ స్టిచ్ అయితే వేసాను. ఎడ్జెస్ అన్నీ ఊడిపోకుండా చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎదురుగా ఉన్న ఓపెన్ ఇది స్టిచ్ అయితే వేసేసాను. ఓపెన్ సైడ్ ఉంటుంది కదా మనకి ఆపోజిట్ సైడ్, అలా ఉన్న దగ్గర టూ లేయర్స్ ఇలా విడిపోయి విడిగా విడిగా ఉంటాయి. సో ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేద్దాం. దీనివల్ల ఏంటంటే క్లాత్ అటు ఇటు జరగకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఎడ్జెస్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, లేకపోతే కట్ చేసేసి దాన్ని కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా స్టిచ్ అయితే వేసాను, లేకపోతే మీరు ఫోల్డ్ చేసైనా స్టిచ్ వేయొచ్చు. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టాం కదా, అటు సైడ్ క్లాత్ని విడ్త్ వచ్చేలాగా తిప్పుకొని ఇలా త్రీ ఇంచెస్ గ్యాప్ వదిలేసి ఒక లైన్ అయితే మార్క్ చేశాను. ఇది ఎందుకు అంటే ఇలా మీరు చూస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ త్రీ ఇంచెస్ గ్యాప్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఒక ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. టూ సైడ్స్ కూడా సమానంగా వచ్చేలాగా ఫోల్డింగ్ చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ పాకెట్ కోసం నేను అక్కడ నుంచి త్రీ ఇంచెస్ మళ్ళీ తీసుకున్నాను. ఇలా త్రీ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని యువతల వైపున కూడా అదే త్రీ ఇంచెస్ వచ్చేలాగా మార్క్ చేసుకొని స్కేల్తో అయితే లైన్ డ్రా చేశాను. ఎందుకంటే నీట్గా మొత్తం కూడా త్రీ ఇంచెస్ ఉండాలి, అటువైపు ఇటువైపు ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు అదే త్రీ ఇంచెస్ దగ్గర మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇది సెకండ్ పాకెట్ కోసం సేమ్ అంతే వస్తుంది. ఈక్వల్గా ఉంటేనే మనకి చూడటానికి కూడా బాగుంటుంది అని. సో నీట్గా కూడా ఉంటుంది మనం స్టిచ్ చేసేది. ఏదైనా ఫినిషింగ్ బాగుంటేనే లుకింగ్ కూడా బాగుంటుందండి. ఇలాగే ఇంకొక త్రీ ఇంకొక పాకెట్ అయితే వచ్చింది. నేను వన్ మీటర్ క్లాత్ తీసుకుంటే త్రీ లైన్స్ త్రీ పాకెట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఎక్కువ క్లాత్ కూడా తీసుకోవచ్చు, మన యూస్ చేసేదాన్ని బట్టి. థ్రెడ్స్ అనేది సరిపోతాయా లేదా అనేది ఒకసారి చెక్ మనం యూసేజ్ని బట్టి తీసుకోవచ్చు. ఇలా అయితే ఇంకొక ఫోల్డ్ చేసి నేను స్టిచ్ అయితే వేసాను. ఈక్వల్గా ఉందా క్లాత్ ఇటు సైడ్ లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఎండ్ చేసేసుకున్నాం స్టిచ్. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదా, సేమ్ అది ఆ సైడ్ కూడా ఇలానే కరెక్ట్గా ఉన్నాయా లేదా త్రీ ఇంచెస్ అన్ని ఒకసారి చెక్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే మన దగ్గర ఉన్న క్లాత్తోనే స్టిచ్చింగ్ అనేది ఏ బడ్జెట్ లేకుండా ఈజీగా వేసేసుకోవచ్చు. ఒక మిషన్ ఉంటే సరిపోతుంది స్టిచ్ వేసుకోవడానికి. ఇప్పుడు నేను ఫినిషింగ్ కోసం ఈ చివరి వైపున నుండి ఎంత ఉందో లెంత్ అనేది ఒకసారి చెక్ చేశాను. ఎందుకు అంటే మిడిల్లో టూ లైన్స్ అనేవి వేద్దాం అనుకుంటున్నాను. సో నేను దీన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి స్టిచ్ అయితే వేస్తున్నాను. నాకు ఇక్కడ five and half five and half five and half తీసుకున్నాను, త్రీ పార్ట్స్. అదేవిధంగా ఇక్కడ సేమ్ లైన్ డ్రా చేశాను. ఫైవ్ అండ్ హాఫ్ ఎక్కడ తీసుకున్నాను అక్కడ లైన్ టూ పార్ట్స్గా వచ్చేలాగా డివైడ్ చేసి లైన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎండింగ్లో ఓపెన్గా ఓపెన్ ఏమి ఉండదు, బట్ చూడటానికి నీట్గా ఉండటం కోసం ఒక స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు మనం లైన్స్ పెట్టుకున్నాం కదా మార్కింగ్, అదే మార్కింగ్ మీద ఇంకొక స్టిచ్ అయితే వేసాను ఎండింగ్ వరకు. ఇలా ఇలా వేయడం వల్ల మన థ్రెడ్ అనేది అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా పాకెట్లో అయితే ఉంటుంది. లేదా ఈ స్టిచ్ వేయకపోతే స్టి కరెక్ట్గా ఉండదు కదా, బయటకు వచ్చేసింది థ్రెడ్, నీట్గా కూడా ఉండదు. ఇప్పుడు మనం ఈ హ్యాంగర్ని యూస్ చేసేసి క్లాత్కి యాడ్ చేయాలి. మీరు చూస్తున్న విధంగా ఈ విధంగా ఇక్కడ కూడా మనం ఫోల్డింగ్ అనేది డబుల్ ఫోల్డింగ్ తీసుకుని నీట్గా హ్యాంగర్ కూడా ఇవతలకి వచ్చేలాగా లైన్ కరెక్ట్గా ఒక లైన్ మీద డ్రా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే హ్యాంగర్ని మనం స్టిచ్ చేసే దగ్గర మిషన్ దగ్గర వాల్కి హ్యాంగ్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు థ్రెడ్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా నీట్గా వేసేసుకున్నాను. ఇప్పుడు ఫినిషింగ్ అనేది కరెక్ట్గా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. థ్రెడ్స్ అనేవి ఇందులో స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ థ్రెడ్స్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఇలా.